రైతుల సంక్షేమం కోసం పాటుపడి పనిచేసే ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమేనని కాంగ్రెస్ కిసాన్ సెల్ రాష్ట్ర కన్వీనర్ నాయిని నరసింహారెడ్డి అన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కానీ, గతంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కానీ రైతులకు చేసిందేమీ లేదన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో రైతులందరూ కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. కుల రాజకీయాలను ప్రోత్సహించిన టీఆర్ఎస్ పార్టీకి కానీ, మత రాజకీయాలు చేస్తున్న బీజేపీకి కానీ ఓటు వేయొద్దని, అన్ని వర్గాల అభివృద్ధిని కాంక్షించే కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంటు అభ్యర్థి నీలం మధుకు ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలలో ఏదైతే మన అభ్యర్థి నీలం మధు గారికి అత్యధికంగా సిద్దిపేట నియోజకవర్గంలో ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ, మరియు మన కార్యకర్తలకు కూడా డోర్ టు డోర్ ప్రచారం చేసి ప్రతి ఒక్కరూ తన బాధ్యతగా తీసుకొని క్యాంపెయినింగ్ అనేది ముఖ్యం. ఇప్పుడే ఇదే 4 రోజులు టైం ఎక్కువ లేదు. అందుకే డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేసి చేతి గుర్తుకి ఓట్లేయాలని చెప్పాలని, మరి అదేవిధంగా ఈనాడు 9 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి రైతులకు రుణమాఫీ చేయక ఈనాడు గగ్గోలు పెడతా ఉన్నారు. ఈనాడు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని చూసి ఓర్వలేకనే రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి వాళ్ళు జీర్ణించుకోలేక ఈనాడు అవాకులు చెవాకులు చేస్తూ ఉన్నారు. ప్రజలు కూడా వీక్షిస్తూ ఉన్నారు. మతాలను ప్రోత్సహించట్లో బీజేపీ, కులాలను ప్రోత్సహించి కుల రాజకీయాలు చేసడంలో బీఆర్ఎస్, ఇవి రెండు పార్టీలు విఫలమైనవి. కాబట్టి రేపు అవకాశము భావి భారత ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అవడము ఖాయము ఖాయము.